Border Gavaskar trophy మొదటి టెస్టులో ఆస్ట్రేలియాను రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఓడించడం ద్వారా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్కు చేరుకోవాలనే ఆశలను భారత్ సజీవంగా ఉంచుకుంది. పెర్త్ టెస్ట్ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో టీమిండియా ఒకటి సున్నాతో ముందంజలో ఉంది. ఈ విజయంతో భారత జట్టు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో ఆస్ట్రేలియా నుంచి నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకుంది. అయితే టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్కి అర్హత సాధించాలంటే మున్ముందు వరుస విజయాలతో దూసుకెళ్లాల్సింది. మొదటి టెస్ట్ విజయంతో డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకునే మార్గం ఇంకా పూర్తి కాలేదు. డబ్ల్యూటీసీ ఫైనల్ ఆడాలంటే ఆస్ట్రేలియాతో జరిగే మిగిలిన నాలుగు మ్యాచ్ల్లోనూ భారత్ గెలవాల్సింది. టీమిండియా ఇలా చేస్తే గెలుపు శాతం అరవై తొమ్మిది పాయింట్ మూడు అవుతుంది. అప్పుడు భారత్ ఇతర జట్లపై ఆధారపడకుండా నేరుగా ఫైనల్కు చేరుతుంది. ఈ సిరీస్ను నాలుగు ఒకటితో టీమిండియా కైవసం చేసుకుంటే గెలుపు శాతం అరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగుగా ఉంటుంది. అదే సమయంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడు రెండుతో టీమిండియా గెలిస్తే యాభై ఎనిమిది శాతానికి చేరుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో టీమిండియా ఇతర జట్లపై ఆధారపడాల్సి ఉంటుంది. బోర్డర్ గవాస్కర్ తర్వాత శ్రీలంక, ఆస్ట్రేలియా మధ్య టెస్ట్ సిరీస్ జరగనుంది. ఈ సిరీస్ ఫలితం భారత్కు చాలా కీలకం. డబ్ల్యూటీసీ ఫైనల్కు దక్షిణాఫ్రికా మరియు న్యూజిలాండ్ జట్లు కూడా పోటీలో ఉన్నాయి. న్యూజిలాండ్ యాభై నాలుగు పాయింట్ ఐదు ఐదు శాతంతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. దక్షిణాఫ్రికా యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతంతో ఐదో స్థానంలో ఉంది. న్యూజిలాండ్ స్వదేశంలో ఇంగ్లాండ్తో మూడు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ను న్యూజిలాండ్ గెలిస్తే ఫైనల్కు చేరే అవకాశాలు పెరుగుతాయి. అదే సమయంలో ఓడిపోతే రేసు నుంచి తప్పుకుంటారు. అలాగే దక్షిణాఫ్రికాకు నాలుగు టెస్టులు మిగిలున్నాయి. ఈ నేపథ్యంలో టీమిండియాకు న్యూజిలాండ్ మరియు దక్షిణాఫ్రికా జట్లు సవాళ్లు విసురుతున్నాయి. ఏదేమైనా భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకోవాలంటే ఆస్ట్రేలియాతో సిరీస్లో మిగిలిన నాలుగు మ్యాచ్లలో భారత్ ఖచ్చితంగా మూడు గెలవాలి. తొలి మ్యాచ్లో బూమ్రా నాయకత్వంలో టీమిండియా సమిష్టిగా రాణించింది. టీమిండియా ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించగా ఆ తర్వాత బరిలోకి దిగిన ఆసీస్ రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. తొలుత భారత్ బ్యాటర్లు చెలరేగగా ఆ తర్వాత పేసర్లు వీరంగం సృష్టించారు. ఫలితంగా టీమిండియా చారిత్రాత్మక విజయం సొంతం చేసుకుంది.